యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందన. చూడండి, మనం నమ్మి ఆరాధిస్తున్న దేవుడు ప్రతి విషయంలో తప్పించే దేవుడు. శ్రమలో నుంచి, శోధనలో నుంచి, భయంకరమైన ఉపద్రవంలో నుంచి కూడా నిన్ను విడిపించి బాధలన్నిట్లో నుంచి నిన్ను బయటకు తీసుకొచ్చే దేవుడే నువ్వు ఆరాధిస్తున్న దేవుడు. ఆయన్ని నమ్ముకున్నాం గనక, ఆయన్ని ఆరాధిస్తున్నాం గనక, ఆయన వాక్యంతో నడుస్తున్నాం గనక మనం ఏ విషయంలో భయపడిన అవసరం లేదు. ఎందుకంటే మనల్ని తప్పించే దేవుడు మనతోనే ఉన్నాడు, మనల్ని విడిపించే దేవుడు మనతోనే ఉన్నాడు. మరి భయం ఎందుకు? భయపడకు, అధైర్యపడకు. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. చదువుకుందాం. ఉదయకాలం అద్భుతమైన మాట, శ్రేష్టమైన మాట. ఇరవై ఎనిమిదవ కీర్తన రెండవ వచనం. నేను నీకు మొరపెట్టునప్పుడు, నీ పరిశుద్ధాలయం వైపునకు నా చేతులు ఎత్తినప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకింపుము. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, ఉదయకాలమే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీకిస్తున్న అద్భుతమైన మాట. ఈ మాట రిసీవ్ చేసుకో. దేవుడు నీతో మాట్లాడుతున్న శ్రేష్టమైన మాట. దేవుని సన్నిధికి వచ్చి చేతులెత్తి ప్రార్థించినప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకించుము అని భక్తుడు చెప్తున్నాడు. చూడండి, దేవుని సన్నిధికి వచ్చి మనం చేతులెత్తి ఆరాధించినప్పుడు, స్తుతించినప్పుడు దేవుడు నీ మనవుల ధ్వని స్వీకరించే స్థలమే దేవుని పాద సన్నిధి. నీ భారం దించుకునే స్థలమే దేవుని పాద సన్నిధి. ఆయన సన్నిధికి ఎందుకు రావాలి అని మీరు అడగొచ్చు. కానీ మనం చాలా భారం అయిపోతుంది, చాలా టెన్షన్ అయిపోతుంది. కుటుంబం భారం కావచ్చు, ఉద్యోగ భారం కావచ్చు, అప్పుల భారం కావచ్చు, ఏ ప్రతి మనిషికి ప్రతి భారం ఉంటుందండి. కానీ ఆ భారం దించుకునే స్థలమే దేవుని సన్నిధి. అక్కడికి వచ్చి, ప్రభువా నా భారం ఎక్కువైపోయింది, తట్టుకోలేకపోతున్నాను, నన్ను విడిపించే దేవుడు నీవే, నన్ను ఘనపరిచే దేవుడు నీవే, నా భారం తీసివేసే దేవుడు నీవే అని చేతులెత్తి నీ విజ్ఞాపనలు ఆ దేవుని సన్నిధిలో విప్పినప్పుడు, ఆయన ఎదుట పెట్టినప్పుడు దేవుడు అంటున్నాడు, నేను నీ భారం తీసేస్తాను, నేను నీ భారం, నేను నీ ప్రార్థన ఆలకించాను కాబట్టి నీ భారం ఇక నీకు భారంగా ఉండదు. ఆయన సన్నిధికి వచ్చి ఆ మాట ఎప్పుడైతే దేవునికి నువ్వు చెప్తావో నీ భారం అంతా తీసేసి నిన్ను తేలికపరిచే దేవుడు. చూడండి, సొలొమోను మొదట మందిరం కట్టించి చేతులెత్తి మొదటి ప్రార్థన చేస్తున్నాడు. మొదటి ప్రార్థన అక్కడంతా ప్రార్థన రాయబడి ఉంటుంది. ప్రతి దానికి ఆ వివరంగా చక్కగా ప్రార్థన చేసినప్పుడు, చేతులెత్తి ప్రార్థించినప్పుడు దేవుని అగ్ని ఆకాశం నుంచి దిగి ఆ ప్రార్థన స్వీకరించబడింది అని రాయబడింది. ఎప్పుడు? చేతులెత్తి, మనం దేవుని సన్నిధిలో చేతులెత్తి ఆరాధించినప్పుడు, స్తుతించినప్పుడు, ఆయన నామాన్ని మహిమపరిచినప్పుడు దేవుడు నీ ప్రార్థన వినే స్థలమే దేవుని సన్నిధి. అక్కడ నీ ప్రార్థన అంగీకరించబడుతుంది. దేవుడు నీ భారం, నీ కష్టం, నీ దుఃఖం, నీ వేదన తొలగించి నిన్ను సమాధానపరుస్తాడు, సంతోషపరుస్తాడు. మళ్ళా గంతులు వేసుకుంటూ నువ్వు ఆయన మార్గంలో నడుస్తావు, సంతోషిస్తావు, ఆనందిస్తావు. చూడండి, చేతులెత్తి అక్కడ సొలొమోను ప్రార్థించినప్పుడు ప్రార్థన అంగీకరించబడింది.
మనం దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, మనోపూర్వకంగా మనం ఆరాధించినప్పుడు దేవుడు నిన్ను చూస్తున్నాడన్న సంగతి మర్చిపో. దేవుని సన్నిధిలో నీ యొక్క బ్రతుకు సరిచేయబడుతుంది, నీ హృదయం సరిచేయబడుతుంది. చూడండి, నిన్ను వెంబడిస్తున్న శ్రమ, దుఃఖం, ఆవేదన అన్ని కూడా అక్కడికి బ్రేక్ అయిపోతాయి. ఇప్పుడు నువ్వు దేవుని సన్నిధిలో చేతులు ఎత్తినప్పుడు, దేవుని సన్నిధిలో హృదయపూర్వకంగా ఆరాధించినప్పుడు మన బ్రతుకు మార్చబడే స్థలం, మన కన్నీరు తుడవబడే స్థలం. చూడండి, ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు ఆయన కరుణించక మానడు. ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు ఆయన కనికరం చూపక మానడు. ఎందుకంటే ఆయన పాదాలు పట్టుకున్న ఎవ్వరిని కూడా త్రోసివేయడండి. మనము మన యొక్క మన స్టేటస్ అంతా పక్కన పెట్టి, మన యొక్క హోదా అంతా పక్కన పెట్టి దేవుని సన్నిధిలో ఒక దీన మనసు కలిగి, వినయము కలిగి ఆయన సన్నిధిలో చేతులెత్తి ఆయన ఆరాధించినప్పుడు మన బ్రతుకు మార్చబడుతుంది, మన చీకటి తొలగిపోతుంది, మన మీదకి వచ్చే ఉపద్రవాలన్నీ కూడా ఆయనే ఆపేస్తాడు. దేవుని సన్నిధికి రావాలి, తప్పకుండా ఆయన చేతులెత్తి ఆరాధించినప్పుడు నీ మనవుల ధ్వని ఆయన వింటాడండి. విని ఏం చేస్తాడు? తప్పకుండా నీ ఎడల కృప చూపిస్తాడు, అద్భుతం చేస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. నిన్ను వెంబడించే భయం, నిన్ను వెంబడించే బాధ, నిన్ను వెంబడించే ఆ శోధనలన్నీ కూడా తొలగించి నిన్ను తన మార్గంలో నడిపించేలా చేయబడే స్థలమే దేవుని సన్నిధి. దేవుని సన్నిధి తప్పకుండా రండి, ఆయన ఆరాధించండి, కుటుంబం అంతా ఆయనకు కనిపించండి. దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, ఈ మాట పట్టుకొని విశ్వసించు, ఈ మాట పట్టుకొని నమ్ము, తప్పకుండా నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. ప్రభు ఇచ్చిన ఈ మాట ప్రకారం ఆయన్ని స్తుతిద్దాం, అందరం కలిసి ప్రార్థిద్దాం. మీరందరూ ప్రార్థనలో ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి నీ సన్నిధికి రావాలి. నీ సన్నిధికి వచ్చి చేతులెత్తి నిన్ను ఆరాధిస్తుండగా, స్తుతిస్తుండగా, మహింపరుస్తుండగా ప్రతి వారి మీద ఉన్న భారం తొలగించు, ప్రతి ఒక్కరి మీద ఉన్న సమస్యను తొలగించు, ప్రతి ఒక్కరిలో ఉన్న వేదన తొలగించమని ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబాల్లో ఏ సమస్యలు అయితే వేధిస్తున్నారో, ఏ బాధల్లో అయితే ఉంటున్నారో, ఏ కరువులో ఉంటున్నారో ప్రతి కుటుంబాన్ని తండ్రి అవన్నీ తొలగించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం, వెలిగించమని ప్రార్థిస్తున్నాం, సత్యమైన నీ మార్గంలో నడిపించమని ప్రార్థిస్తున్నాం. వెలుచున్న ప్రయాణం అంతట్లో ప్రతి బిడ్డలకు తోడే ఉండండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలపరచమని ప్రార్థిస్తున్నాం. ఈ రోజునైనా పెళ్లి రోజు, బర్త్డే జరుపుకుంటున్న వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. జాబ్ లేని వారికి మంచి ఉద్యోగం అనుగ్రహించండి. ప్రభువా, నిన్ను వెంబడిస్తున్న ప్రతి ఒక్కరూ అలసిపోక, సొమ్మసిల్లిపోక నైనా నీ బలము చేత నిన్ను వెంబడించుటకై అద్భుతమైన నీ కృప చేత నింపి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.